King Media కు స్వాగతం. ఏపీ నిట్లో ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవం. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నిట్లో దేశ ప్రగతికి సైన్స్ పరిశోధనలు ఎంతో కీలకమని వరంగల్ నిట్ గణిత విభాగం ఆచార్యులు డాక్టర్ జెవి రమణమూర్తి తెలిపారు. ఏపీ నిట్లోని స్కూల్ ఆఫ్ సైన్స్ ఆధ్వర్యంలో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్కూల్ ఆఫ్ సైన్సెస్ విభాగాధిపతి డాక్టర్ ఎం అమరేందర్ రెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి డాక్టర్ రమణమూర్తి మాట్లాడుతూ భారతదేశం గర్వించదగ్గ మేధావి సివి రామన్ అని కొనియాడారు. రామన్ ఎఫెక్ట్ను కనుగొని భారత ఖ్యాతిని ప్రపంచ వ్యాప్తంగా ఇనుమడింపజేసిన ఘనత సర్ సివి రామన్ కే దక్కుతుందన్నారు. దేశ ప్రతిష్టాత్మక పురస్కారమైన భారతరత్నతో పాటు భౌతిక శాస్త్రంలో ఎన్నో అపార సేవలను అందించిన మహోన్నత వ్యక్తి సివి రామన్ అని ప్రశంసించారు. AP NIT registrar doctor P Dinesh Shankar Reddy మాట్లాడుతూ భారతదేశం తరఫున మొట్టమొదటి నోబెల్ బహుమతి అందుకుని దేశం శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పిన ఘనుడు సివి రామన్ అని అన్నారు. విద్యార్థులు ఆయనను ఆదర్శంగా తీసుకుని నవ చైతన్యానికి నాంది పలకాలని చెప్పారు. సృజనాత్మక ఆలోచనలకు ఆధునిక సాంకేతికతను జోడించి నూతన ఆవిష్కరణలను చేపట్టాలని వివరించారు. డీన్లు doctor K Himabindu, doctor N Jayaram, doctor V Sandeep మాట్లాడుతూ నవభారత్ నిర్మాతలు విద్యార్థులేనని, సర్ సివి రామన్ స్ఫూర్తితో విభిన్న ఆలోచనలపై దృష్టిసారించాలని వివరించారు. డాక్టర్ రమణమూర్తిని ఆచార్యులు సాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన పలు ప్రాజెక్టులను పెదతాడేపల్లిలోని శ్రీరామా విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులు తిలకించారు. ముందుగా ఆచార్యులు సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆచార్యులు doctor T Kurmaiah, doctor J Krishnamurthy, doctor Surendra, doctor Sarath Dwivedi, doctor Ramudu, Srirama Vidyaniketan ఉపాధ్యాయులు పిఎన్ శిరీషదేవి, జీవి లక్ష్మి, శ్రీనివాస్ రెడ్డి, గంగరాజు, మణికంఠ, శ్యామల తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. మరిన్ని వార్తల కోసం మన King Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.